U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా ఇతనికి కలిసి వచ్చిన అంశం ఏంటంటే, జ chandrababu నాయుడు గారికి కలిసి రాని అంశం ఏంటంటే, ఆ రోజున కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చలవిడితనం చేశారు. నేను పబ్లిక్గానే విమర్శించా దాని గురించి కూడా. దానివల్ల నాయకుడిగా ఆయన అద్భుతంగా చేసినా కూడా ప్రజలు గమనిస్తారు సార్,
కరెక్ట్ కరెక్ట్
ప్రజలు గమనిస్తారు. ఒక లేని ఒక లేని ఎటువంటి నాయకత్వ లక్షణాలు లేని ఒక వ్యక్తిని ప్రజలు ఒక అవకాశం అనే పదాన్ని, రాజశేఖర రెడ్డి గారు ఒక దేవుడు అనే ఆలోచనని, వాళ్ళ అబ్బాయి కూడా ఏదో చేస్తాడనే ఆలోచన కలగలిపి ఈయనకి బ్యాడ్ టైంగా వచ్చింది. కానీ లేకపోతే chandrababu నాయుడు గారికి వీళ్ళకి ఒక పోలిక అండి అసలు?
కంపారిజన్ లేదు, no comparison, no comparison.
అసలు ఏమన్నా కంపారిజన్ అండి వీళ్ళకి? Chandrababu Naidu గారు అనే వ్యక్తి రేపు అమరావతి అనేది భావ భవిష్యత్తులో ఎంత పెద్ద రాజధాని అవుతుందో ఆ రోజు వరకు కూడా గుర్తుపెట్టుకుంటారండి. అలాంటి ప్రణాళికలతో ఏర్పడ్డటువంటి డిజైన్ అండి అది. ఇదే జర్నలిస్టులు
But ఇంటర్నల్ ట్రేడింగ్ జరిగింది దానిలోనని చెప్పి అదొక విమర్శ.
ఇవన్నీ సార్ నమ్మారా ప్రజలు? నమ్మలేదుగా.
అవును,
అమరా ఒక రాజధాని లేకుండా రాష్ట్రాన్ని నడపడం, మూడు రాజధానులు అంటాం, ఎవడ హర్షిస్తాడు ఇదంతా? ఇప్పటికి
అది కూడా మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే మూడు రాజధానులు అన్నారు, పోనీ దానికి ఏమైనా ఒక ప్రాతిపదిక, ఓ ప్రణ ప్రణాళికాబద్ధంగా అసలు ఏం జరగలేదు కదా.
ఏం అవసరం లేదు సార్. రాజు సార్ ఆయన, ఆయన ఏమనుకుంటే అదేనండి రాజు.
వైజాగ్లో రిషికొండలో కట్టారు ఒకటి ప్యాలెస్, మైసబలాంటిది.
అసలు అవన్నీ ఏం లేదు సార్, ఆయన రాజుగారు. రాజుగారు ఏదనుకుంటే అదే. ఇవాళ ఇవాళ ఇది కాదు అనుకుంటే ఇది కాదు, ఈ వెనకాల ఈ మొత్తం బ్యాచ్ ఒకటి ఉంది కదా, ఒక ఒక వ్యవస్థ ఉంది కదా ఇతనికి, ఆ వ్యవస్థ అది కరెక్టే. ఒకే రోజు మర్డర్ జరిగిన రోజు, ఆయన వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన రోజు మూడు స్టేట్మెంట్లు, గుండెపోటు chandrababu నాయుడు చేశాడు అనే, దాని తర్వాత ఆత్మహత్య, లేదు ఎవరో హత్య చేశారు, ఇలాంటి మూడు స్టేట్మెంట్లు ఒకేసారి రోజా ఇచ్చింది.
వివేకానంద వివేకానంద ప్యారలల్గా
రోజా మూడు మూడు ఉంటాయి ఆవిడ రికార్డెడ్గా. అదేవిధంగా విజయసాయి రెడ్డిది, ఆ తర్వాత నరకాసుర రక్త నారాసుర రక్త చరిత్ర. సో సచన్ బా, ఇటువంటి మనుషులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా పర్వాలేదు, ఇటువంటి మనుషులు మాత్రం రాకూడదు. షర్మిల వచ్చినా పర్వాలేదు, కొంచెం సెన్స్ ఉంది ఆవిడకి, ఎవరు వచ్చినా పర్లేదు, కానీ ఈయన మాత్రం రాకూడదు సార్. ఈయన వస్తే మాత్రం
ఆవిడ అంత పాయింట్ని మేము సిద్ధం అంటున్నావు, దేనికి సిద్ధం నువ్వు?
సార్ ఒక పేపర్ లేకుండా మాట్లాడుద్దండి, గంటల తరబడి మాట్లాడగలదు ఒక పేపర్ లేకుండా.
అవును, మంచి మంచి ఆరేటర్, దానిలో డౌట్ ఏం లేదు.
మరి నేను అంటున్నాను అది కాదు, అవగాహన లేకుండా ఎలాగ? ఈయనకి ఏది లేదు. మొన్న కనీసం నేను ఎందుకు ఓడిపోయానో నాకు తెలియట్లేదు, ఏమైపోయారో తెలియట్లేదు, ఎక్కడ పోయారో తెలియట్లేదు, ఇదంతా ఇక్కడ చూస్తున్నాడు, చెబుతున్నాడు. ఇది
అదే అంటే ఇవి ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ప్రజల కళ్ళ ముందు ప్రత్యక్షంగా జరిగినవండి.
జరిగినాయి సార్, మనమేం కొత్తగా భవిష్యత్తు దేవట్లా.
ఆ మనమేం కొత్తగా మాట్లాడట్లేదు, మీరేం కొత్తగా చెప్పట్లేదు, మేమేం కొత్తగా అడగట్లే. అన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టుగా జరిగినవి ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు చెప్పారే ఇలా చూసి మాట్లాడారు అన్నది, అది టీవీలో చూసే టీవీలో చూసినవి.
అంతేనండి, అంతే. ఇవన్నీ మనం చూసినాయే కదా, మనం చూసినాయే కదా, మనం చూసినాయే. మళ్ళీ చివరిగా నేను ఒకటే చెప్తున్నాను, ఏ యూట్యూబర్స్ అయినా, ఏ తెలకపల్లి రవి గారైనా, ఉండవల్లి గారైనా, ఐవైఆర్ గారైనా, ఐవైఆర్ కృష్ణారావు గారు అయితే ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడు, కానీ చాలా రిటైర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత చిల్లర ఆలోచనలు, స్వార్థపూరితమైనటువంటి మాటలు ఆయనవి. పెద్దవారు ఆయన, గౌరవం ఉంది ఇంకా పోలా, కానీ వారి ప్రవర్తన, ఆ మాట్లాడే తీరు, అవన్నీ కూడా రెండు నాలుకల ధోరణులు, ఇవన్నీ వారికి అంత శోభన ఇవ్వండి.
అంటే సమ్వేర్ ఎక్కడో బయాస్డ్ అయిపోయారు అనేది,
ఎందుకంటున్నాను, రిటైర్ అయిపోయాము, డెబ్బై వస్తున్నాయి, దీని తర్వాత ఎప్పుడు సస్తామో తెలీదు, ఎవరి గురించి దేనికోసం ఇది? చేతనైతే నాలుగు మంచి మాటలు, నలుగురు నలుగురికి దారి చూపించే మాటలు మాట్లాడండి. chandrababu naidu గారిని పొగడమంటలా మిమ్మల్ని, బయాస్డ్ వద్దు, తప్ నిర్మాణాత్మకమైన సహకారం ఇవ్వండి, నిర్మాణాత్మకంగా సహకారం ఇవ్వండి.
అది బయాస్డ్ కదా, ఇష్యూ బేస్డ్గా. అదే
యా మీరు ఇప్పుడు ఈ జీవో తెచ్చారయ్యా, ఈ జీవో వల్ల ఈ ఉన్నాయం చూసుకోండి. అలాగే ప్రభుత్వం కూడా ఇక నుంచి ప్రజల ముందు పెట్టాలని ఫిక్స్ అయినట్టుంది ప్రతి ఒక్కటి కూడా. అలా అయితేనే ట్రాన్స్పరెన్సీ వస్తుంది.
ట్రాన్స్పరెన్సీ Very important.
పెడతారండి, నేను అనుకుంటున్నా పెడతారనుకుంటున్నా, అన్ని ప్రతి ఒక్కటి ప్రజల ముందు పెట్టాలి.
అంటే chandrababu naidu గారు గతంలో కూడా ప్రజల వద్దకు పాలన ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసిన వ్యక్తే కదండి.
ఉన్నాయి సార్, ఇప్పుడు
వాటన్నిటిని మళ్ళీ ఫోర్స్లోకి తేవాలి.
తెస్తారండి.
అది
ఆయన ఈ ఈ టర్ము ఒక కొత్త chandrababu naidu.
pawan kalyan ఎస్ pawan kalyan గారు కూడా వాళ్ళ పార్టీ సమావేశంలో ఒక మాట చెప్పారు, మన ఆఫీసు పిఠాపురంలో.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.